Corporation of India Limited ALIMCO సంస్థ ఆధ్వర్యంలో వికలాంగులకు ఉపకరణాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే Gandra Venkataramana Reddy, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా, ఈసీఎల్ అలిమ్కో ప్రతినిధులు పాల్గొన్నారు. దివ్యాంగులకు తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా నిలుస్తుందని, సంక్షేమ పథకాల్లో ప్రత్యేక స్థానం కల్పిస్తామని ఎమ్మెల్యే చెప్పారు. చదువుకునే వికలాంగ విద్యార్థిని విద్యార్థులకు దూర ప్రాంతాల నుంచి జిల్లా కేంద్రానికి రావడం కోసం ప్రత్యేక వాహనాలను ఇవ్వనున్నట్లు చెప్పారు. అధికారులు క్షేత్రస్థాయిలో నివేదికలు తీసుకురావాలని ఆదేశించారు.
అనేక కార్యక్రమాలు జరిగినాయి. మరి మీ అందరూ చెప్పినటువంటి మాట మరి తప్పకుండా ఈ జిల్లాలో 7,500 మందికి ఈరోజు పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా సదరన్ క్యాంప్స్ను ఎప్పుడు అవసరమైతే అప్పుడు మన జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసి డాక్టర్లను పిలిపించి సదరన్ క్యాంప్స్ నిర్వహించడం కాకుండా రెన్యువల్స్ విషయంలో కూడా ప్రత్యేక చొరవ తీసుకొని రెన్యువల్ కావాల్సిన వాళ్ళకు కూడా మరి మీరు స్పెషల్ క్యాంప్స్ పెట్టి కూడా ఈరోజు నిర్వహిస్తున్నాం. కాబట్టి రాబో రోజుల్లో అంగవైకల్యం అంటే మరి మీ అందరికీ తెలుసు, అంగవైకల్యంలో నాయకులు కూడా ఉన్నారు. చిన్న ఏలు వంకర ఉంటేనో చిన్న సమస్య ఉంటేనో కూడా అంగవైకల్యం కావాలి, ట్రైసైకిల్స్ కావాలి, మాకు చెవులు వినబడతలేవు, ఆ వినికిడి యంత్రాలు కావాలి, ప్రభుత్వం ద్వారా మాకు కాలు పోయింది కృత్రిమ కాలు కావాలి, చేయి కావాలి, ఇట్లా అనేకం మేము తెలుసుకొని ఈరోజు మీ అందరికీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల కంటే మిన్నుగా మన భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో ఈరోజు 536 మంది లబ్ధి.